రోజున మనము ఖురాన్ నుండి ఖురాన్ యొక్క సందేశ కార్యక్రమంలో మనం ఉన్నాము. మీతో రెండు నిమిషాల కార్యక్రమంలో భాగంగా అరవై ఎనిమిదవ వాక్యం నుండి నలభై ఐదు అరవై ఎనిమిదవ అధ్యాయం నుండి నలభై ఐ నాలుగు నలభై ఐదు ఈ రెండు వాక్యాలు తెలుసుకుందాం. దైవం అక్కడ తెలియజేస్తున్నాడు, ఫజర్ని వమన్ యుకజ్జిబు బిహాదల్ హదీసి సనసతద్రిజుహుం మిన్ హైసు లా యఅలమూన్. ఓ ప్రవక్త, ఈ గ్రంథాన్ని ఎవరైతే తిరస్కరిస్తున్నారో వారి వ్యవహారాన్ని నాకు విడిచిపెట్టు. వారికి ఏమాత్రం కూడా తెలియని విధంగా క్రమేణా వినాశన వైపునకు తీసుకుని పోతాను. నేను వారికి కొంత వ్యవధినిస్తున్నాను. అయితే నా పన్నాగం ఏదైతే ఉన్నదో అది ఎంతో పటిష్టమైనది. మహాశిరారా, చాలా రకాలైనటువంటి సందేహాలు ఈ వాక్యం విన్నట్లు విన్నప్పుడు మనకు కలుగుతూ ఉంటాయి. ఒక్కొక్కటి నేను నివృత్తి చేయడానికి నివృత్తి చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఒకటి ఏంటంటే, ఎవరైతే గ్రంథాన్ని తిరస్కరిస్తారో, గ్రంథం అంటే దైవ గ్రంథం, మహా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై దైవం అవతరింపజేసినటువంటి గ్రంథం. అందులో ఆయనకు సంబంధించినటువంటి విషయాలు ఏమి కూడా ఉండవు. దైవం యొక్క ఆజ్ఞలు, ఆదేశాలు, అనుమతులు మాత్రమే అందులో ఉంటాయి. అది తిరస్కరిస్తే దైవాన్ని తిరస్కరించినట్టే కదా. అలాగా తిరస్కరించిన వారి యొక్క వ్యవహారాన్ని నాకు విడిచిపెట్టు అంటున్నాడు దైవం. నేను చూసుకుంటాను వాళ్ళ సంగతి ఏంటో, వాళ్ళు ఏం ఏం చేసి వచ్చారో అని అని చెప్పి తీర్పు దినాన్ని నేను వారి గురించి నేను తెలుసుకుంటాను. నీవు బాధపడవలసినటువంటి అవసరం ఎంత మాత్రం కూడా లేదు. అరే, నేను చెప్తున్నటువంటి విషయాలు వినడం లేదు కదా వీళ్ళు, నా సందేశాన్ని వీళ్ళు తిరస్కరిస్తున్నారు కదా అని చెప్పేసి నువ్వు బాధపడిపోయి బెంగపడిపోవలసినటువంటి అవసరం ఎంత మాత్రం కూడా లేదు. మన మన రాజ్యాంగం కూడా అదే కదండి. మనకు నచ్చినటువంటి ధర్మాన్ని మనం అనుసరించవచ్చు, ఇతరులు కూడా మనం చెప్పచ్చు, ప్రొపగేట్ కూడా చేయొచ్చు, మనం పరిచయం కూడా చేయొచ్చు, దాన్ని మనము విశ్వసించవచ్చు, మనం అనుసరించవచ్చు. దైవం అదే చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు ఇక్కడ? ఎవరైతే ఎవరికైతే నువ్వు సందేశం ఇస్తున్నావో సందేశం ఇవ్వడం వరకే నీ బాధ్యత. వారిని బలవంతంగా లాగడమో లేకపోతే వాళ్ళు రాకపోతే నువ్వు బెంగపడిపోవడమో నీ పని అయితే కాదు. మనం కూడా అంతే. మనకు ఏదైతే ధర్మం నచ్చిందో, ఏదైతే మార్గం నచ్చిందో నలుగురికి మనము మంచి జనరల్గా అందరికీ చెప్పుకుంటాం కదా, అలా పరిచయం చేయడం వరకే మనం వారిని ప్రలోభ పెట్టో లేకపోతే మ్యాజిక్కులు చేసో లేకపోతే ఇంకోటి ఏదో చేసో వాళ్ళని తీసుకువచ్చే పని అయితే మనకు అవసరం లేదు, మనం చేయకూడదు కూడా. మహాశిల దైవం అదే చెప్తున్నాడు. అయితే వాళ్ళ వాళ్ళ యొక్క పర్యవసానం ఏంటి? క్రమంగా వినాశనం వైపునకు తీసుకుని పోతాను. ఎందుకంటే ఇంత స్పష్టంగా ఆయన బోధించినప్పటికీ కూడా, ఇంత స్పష్టమైనటువంటి సూచనలు ఆయన ఇస్తున్నప్పటికీ కూడా, ఎవరైతే పెడచెవిన పెడతాడో, ఎవరైతే గుడ్డిగా వ్యవహరిస్తాడో కళ్ళుండి కూడా, మరి అలాంటి వ్యక్తి తన యొక్క పర్యవసానాన్ని చవి చూడవలసింది. ఈ విషయాన్ని దైవం ఇక్కడ జ్ఞాపకం చేస్తూ కొంత వ్యవధినైతే ఇస్తున్నాను, ఆ తర్వాత నేను వారిని పట్టుకుంటాను. నా పన్నాగం చాలా పటిష్టమైనది, విడిచిపెట్టే ప్రసక్తి లేదు. ఈ ప్రపంచంలో నన్ను ఎవరు పట్టుకోలేదు కదా అన్న అనడానికి లేదు. సర్వేజన సుఖినో భవంతు. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి.